నమస్తే, మీ పేరు?
నా పేరు అప్పారావు అండి.
సార్, జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగుందండి, పిల్లల చదువు గట్రా బాగా బాగా చెప్తున్నారు.
ఇది వచ్చిందండి మీకు? అమ్మఒడి వచ్చిందా?
వచ్చింది.
ఇంకేం వచ్చిందండి? ఇల్లు వచ్చిందా?
ఇల్లు ఉందండి, మాకు సొంత ఇల్లు ఉంది.
ఓకే, సంక్షేమ పథకాలు ఇంకేమన్నా పథకాలు అందినాయి మీకు?
ఏ డ్వాక్రా రుణమాఫీ గట్రా పడుతున్నాయి కదండి, రైతు భరోసా ఇవి పడుతున్నాయి.
అంటే రైతు భరోసా వల్ల, రైతు భరోసా కరెక్ట్ టైం పడుతుందా మీకు? ఇబ్బంది ఏమైనా పడుతుందా?
పడుతున్నాయి పడుతున్నాయి.
దానివల్ల బెనిఫిట్ ఉందంటారు రైతులకి?
ఉందండి ఉందండి ఉందండి.
ఉందండి. ఇప్పుడు కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ నుంచి.
అవి మనకి తెలవాలండి, అవి పెద్ద సంస్థ.
ఏమి కదా మరి ఈసారి నెక్స్ట్ సారి ఎవరు అవుతారు అనుకుంటున్నారు సీఎం?
మేము జగన్కే వేస్తామండి.
మీరు జగన్ గారు వేస్తారా? ఒకవేళ మళ్ళీ జగన్ గారే వస్తే ఎలాంటి సంక్షేమ పథకాలు కావాలి మీ రైతులకి?
చాలు ఈ పథకాలు చాలు, ఇంకా అంతకన్నా చేసి పథకాలు ఏమున్నాయి కానీ ఇంకా ఆ పథకాలు చాలు, ఇంకా అలాగా అవి ఎలా నడిపితే ఏం అక్కర్లేదండి, ఇంకా అలా చేస్తే చాలు. సరే.
సార్, మీ పేరు?
పోకడ వెంకట్రావు అండి.
ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంది.
బాగుందండి. సంక్షేమ పథకాలు అందుతున్నాయా మీకు? ఏమందిందండి మీకు?
3000 అండి పింఛన్ అంతండి, ఇంకేమి లేదు బాబు.
పింఛన్ అందుతుంది. ఇల్లు గట్రా ఏమి అందుతలేదండి? వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉందండి నెల నెల
ఇంటికి ఫస్ట్ తారీఖునే వచ్చి ఇచ్చేస్తుంది బాబు.
వచ్చేస్తున్నారండి.
చాలా బాగుందండి.
కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, నగ్గుతారంటారు అతను?
దేనికండి?
వైఎస్ఆర్సీపీకి జగన్ అన్న కింద నగ్గుతారండి?
మెడికల్ అండి, ఒక గ్యాలంటరీ
నగ్గుతారండి. మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ట్యాంక్ అండి.
ఫ్యాన్కి వేస్తారా? రెండు ఓట్లు ఫ్యాన్కి వేసి తగ్గింటారా? ఇప్పుడు ఒకవేళ జగన్ గారు నగ్గితే మీకు మళ్ళీ ఎలాంటి పథకాలు కావాలి?
అవి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు చెప్తే నాకు నెగ్గిన తర్వాత చేసి పెట్టాలి కదా మీకు.
ఏదో ఒక కొంపని కడితే చాలండి నాకు.
ఇప్పుడు ఇల్లులు కూడా తిరిగిస్తున్నారు కదా మరి,
ఏ నాకు ఇవ్వలేదండి మరి, రాలేదు.
మీకు రాలేదండి? మీ వాలంటీర్ని అడిగి తెలుసుకోండి, అయితే వస్తుంది మీకు.
అదే అండి, అలా బాబు.
అండి, Okay, thank you.
Nagamani.
ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఎలా ఉంది?
చాలా బాగుంది. నాకు కాపు నేస్తం వచ్చింది. మా మనవలకే అమ్మఒడి వచ్చింది. మా ఆయనకి తెలుగుదేశంలో పెన్షన్ ఇవ్వలేదు. మా ప్రభుత్వం వచ్చాకనే ఇచ్చింది, వచ్చింది.
పెన్షన్ రాలేదు, ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వచ్చాక పెన్షన్ వచ్చింది. తెలుగుదేశంలో మాకు పెన్షన్ రాదని మరి ఎవరు పెట్టేవారు కాదు. ఈ ప్రభుత్వం వచ్చాకనే మాకు చాలా బాగుంది.
ఆయన పెట్టిన ప్రతి పథకాలు మీకు అందుతున్నాయి.
మా అందుతున్నాయి. మా జగనన్నే రావాలి మాకు.
పిల్లలకి అమ్మఒడి అని
అమ్మఒడి, కాపు నేస్తం అన్ని వచ్చినాయి మాకు. మా ఆయన పెన్షన్ వచ్చింది.
అన్నీ వచ్చినాయి.
రేషన్ కరెక్ట్ గా వస్తుంది, ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా?
వారంటీ వ్యవస్థ చాలా బాగుంది. మా అబ్బాయి వారంటీ
అన్ని రేషన్ అన్ని ఇంటికే వస్తున్నాయి. అన్ని
అన్ని మా తలుపు డోర్కి వచ్చి డెలివరీ అవుతున్నాయి అన్ని మాకు.
డెవలప్మెంట్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. మాకు జగనన్నే రావాలి. మేము జగనన్నకి వస్తున్నాం.
ల్యాండ్ ల్యాండ్
ల్యాండ్ కూడా వచ్చింది నాకు. మా ప్రభుత్వం చాలా బాగుంది. మా జగనన్న మాకు రావాలి,
కాకినాడ ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు.
ఆయనే రావాలి,
ఆయన మీరు ఓటేసి గెలిపించాలనుకుంటున్నారా?
గెలిపిస్తాం. మా జగనన్న ప్రభుత్వం రావాలి మాకు.
తప్పకుండా.
మీ పేరు?
నా పేరు నారాయణరావు.
ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
మేము అంతా బాగున్నాయనే చెప్తాం.
అంతా బాగుందంటారు. ఆయన పెట్టిన పథకాలన్నీ మీకు అందుతున్నాయా?
బాగున్నాయి మాకు అందుతున్నాయి. అంటే నాకు కాకపోయినా మా వాళ్ళకి అందుతున్నాయి,
అన్ని అందుతున్నాయి. పెన్షన్ అని, అమ్మఒడులు
మా పిల్లలకి అందుతున్నాయి.
అన్ని బాగున్నాయి.
బాగున్నాయి,
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఏ టైంకి ఆ టైంకి రేషన్ కట్ట అన్ని ఇంటికి వచ్చి
ప్రతిదీ వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి చెప్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు. మేము ఎప్పుడు సచివాలయాలు కూడా వెళ్ళలేదు, అన్నీ వాళ్ళే ఇంటికి వచ్చారు.
ఏ
ఇంకా ఎలా డెవలప్ చేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఈ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తే చాలమ్మా.
ఇలా కాకినాడకి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన కోటేసి
ఆయనకే మా ఓట్లు.
Thanks uncle.
Thanks.
Please subscribe dot news.